Hi viewers, ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నప్పుడు మీలో చాలామంది ఆడవారు కానీ మగవారు కానీ కింద కామెంట్స్ పెట్టేవాళ్ళు. ఏమనంటే, సార్ ఇది ఎట్టి పరిస్థితులకు వద్దు, తెలంగాణలో చూసాం, కర్ణాటక చూసాం, తమిళనాడులో చూసాం, ఈవెన్ ఢిల్లీలో చూస్తున్నాం, దీనివల్ల మొగలు చుక్కలు కనపడ్డాయి, ఆడవాళ్ళు కూడా చుక్కలు కనపడ్డాయి, వద్దు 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 అని. అప్పుడు నేనేం చెప్పానంటే, మిగతా రాష్ట్ర హడావుడిగా చంద్రబాబు నాయుడు స్టార్ట్ చేయండి, ముందు AP లో రోడ్లు వేస్తారు, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో బస్సుల సంఖ్య పెంచుతారు, బస్సుల సంఖ్య పెరిగింది మరి డ్రైవర్ కావాలి, కండక్టర్ కావాలి, అది రెడీ చేస్తారు, ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకుంటారండి, దాన్ని కూడా కమిటీ కూడా వేశారండి అన్నా కదా. ఇదిగో నేను ఒక అప్డేట్ వచ్చాను. ఈ ఉగాదికి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రెడీగా ఉంటుంది. ఈలోపు రోడ్ కంప్లీట్ చేస్తారు, బస్సుల సంఖ్య పెంచుతారు, డ్రైవర్లు కండక్టర్ రిక్రూట్ చేసుకుంటారు, ఈవెన్ టెక్నికల్ స్టాఫ్ని రిక్రూట్ చేసుకుంటారు, మెకానికల్ లైక్ అలా. సో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇక ప్రాజెక్టు that means పథకాన్ని ఫుల్ఫిల్ చేసేయచ్చు. సో ఉగాది నాటికి అంత హ్యాపీగా ఫీల్ అయ్యేలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి రాబోతా ఉంది.